Welcome dear friends, welcome to all purpose channel. DSC social studies సిలబస్లో భాగంగా మనం 8th class సంబంధించి 10వ పాఠం బ్రిటిష్ నిజాంల పాలనలో భూస్వాములు కౌలుదారులు అనే టాపిక్ సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నాం. గతంలో పార్ట్ 1 అనే టాపిక్ని దీనికి సంబంధించి మీకు ఇవ్వడం జరిగింది. ఇది part 2 video. టాపిక్లో వెళితే, ఉత్తర భారతదేశంలో మాదిరిగా దక్షిణ భారతదేశంలో జమీందారులు లేరు అని గుర్తించిన బ్రిటిష్ అధికారి ఎవరు? ఉత్తర భారతదేశంలో మాదిరిగా దక్షిణ భారతదేశంలో జమీందారులు లేరు అని గుర్తించినటువంటి బ్రిటిష్ అధికారి ఎవరు? రెండు సరైన ఆన్సర్ థామస్ మన్రో. థామస్ మన్రో ఈ విషయాన్ని గుర్తించడం జరిగింది. రైత్వారీ స్థిరీకరణ పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి బ్రిటిష్ అధికారి ఎవరు? రైత్వారీ స్థిరీకరణ పద్ధతి, అక్కడ పద్ధతిని పడాలండి. రైత్వారీ స్థిరీకరణ పద్ధతిని ప్రవేశపెట్టినటువంటి బ్రిటిష్ అధికారి ఎవరు? రెండు సరైన answer Thomas Munro. Thomas Munro ryotwari స్థిరీకరణ పద్ధతిని ప్రవేశపెట్టాడు. రైత్వారీ స్థిరీకరణ పద్ధతిని థామస్ మన్రో ఈ ప్రాంతంలో ప్రవేశపెట్టాడు. భారతదేశానికి సంబంధించి ఈ క్రింది ప్రాంతాలలో థామస్ మన్రో రైత్వారీ స్థిరీకరణ పద్ధతిని ప్రవేశపెట్టాడు. ఇది టెక్స్ట్ బుక్లో క్లియర్గా ఇవ్వబడినటువంటి ఆప్షన్స్ చూడండి. ఆప్షన్స్ అన్నీ చదవండి ఒకసారి. ఇది పశ్చిమ ఉత్తర భారతదేశం అంటే పశ్చిమ భారతదేశం, ఉత్తర భారతదేశం, ఉత్తర భారతదేశంలోను తూర్పు భారతదేశంలోను, తూర్పు భారతదేశము దక్షిణ భారతదేశంలోను, దక్షిణ భారతదేశం పశ్చిమ భారతదేశంలో ప్రవేశపెట్టాడు. దీనికి సరైన ఆన్సర్ 4, దక్షిణ పశ్చిమ భారతదేశాలలో ప్రవేశపెట్టాడు. థామస్ మన్రో రైత్వారీ స్థిరీకరణ పద్ధతిని దక్షిణ పశ్చిమ భారతదేశాలలో ప్రవేశపెట్టాడు. ఇది గుర్తుంచుకోవాల్సినటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్, కన్ఫ్యూజ్గా కూడా ఉంటుంది. థామస్ మన్రో రైత్వారీ స్థిరీకరణ పద్ధతిని దక్షిణ భారతదేశము పశ్చిమ భారతదేశంలో ప్రవేశపెట్టాడు. 4 సరైన ఆన్సర్. ఇక రైత్వారీ పద్ధతిలో రైత్వారీ అంటే ఏమిటి? రైత్వారీ అంటే ఆప్షన్స్ అన్ని చూడండి. రైతులకు సాగు హక్కు ఇవ్వటం, రైతులకు భూమి కౌలుకు ఇవ్వటం, రైతుల శిస్తును జమీందారులకు కట్టడం, రైతుల శిస్తును నేరుగా బ్రిటిష్ వారికి కట్టడం. ఒకటి సరైన ఆన్సర్. రైత్వారీ అంటే రైతులకే సాగు హక్కు ఇవ్వటం. రైతులకు సాగు హక్కు ఇవ్వటాన్ని రైత్వారీ అని పిలుస్తారు.
1801, 1802 సంవత్సరంలో పంటలు సాగు చేసుకునేందుకు గాను రైతులకు అప్పు ఇప్పించినటువంటి బ్రిటిష్ అధికారి ఎవరు? 1801, 1802 సంవత్సరంలో పంటలు సాగు చేసుకోవడానికి రైతులకు అప్పులు ఇప్పించినటువంటి బ్రిటిష్ అధికారి థామస్ మన్రో. రెండు సరైన ఆన్సర్, థామస్ మన్రో. 1800 సంవత్సరంలో థామస్ మన్రో రాయలసీమ జిల్లాలకు, అంటే ప్రస్తుతం పిలువబడుతున్న రాయలసీమ అనే ప్రాంతంలో అప్పుడు ఉన్నటువంటి సీడెడ్ జిల్లాలకు కలెక్టర్గా నియమించబడ్డాడు. అంటే నిజాం ప్రభువు నుండి బ్రిటిష్ వారు లాక్కున్న బళ్ళారి, అనంతపురం, కడప, కర్నూలు ఈ 4 జిల్లాలని కలిపి సీడెడ్ జిల్లాలు అంటారు. ఈ సీడెడ్ జిల్లాలకి 1800 సంవత్సరంలో థామస్ మన్రో కలెక్టర్గా ఎన్నికయ్యాడు, నియమితులయ్యాడు. ఆ సమయంలో రైతులకు పంటను సాగు చేసుకోవడానికి అప్పులు ఇప్పించాడు థామస్ మన్రో. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. రైతులకు రక్షణగా ఉండే తండ్రి స్థానంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉండాలి. రైతులకు రక్షణగా ఉండే తండ్రి స్థానంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉండాలి అని వాదించిన బ్రిటిష్ అధికారి ఎవరు? Same answer, Thomas Munro. రెండు సరైన ఆన్సర్. థామస్ మన్రో ఏమంటాడంటే రైతులకు రక్షణ కల్పించేటటువంటి తండ్రి స్థానంలో బ్రిటిష్ ప్రభుత్వం ఉండాలని వాదించాడు. సర్ ఆర్థర్ కాటన్ కృషి వలన గోదావరి నదిపై ధవళేశ్వరం వద్ద ఆనకట్ట ఇప్పుడు పూర్తయింది. అంటే ఈ క్రింది ఇవ్వబడినట్టు ఏ కాలంలో పూర్తయింది? 1849. 1849 సంవత్సరంలో ధవళేశ్వరం వద్ద గోదావరి నదిపై ఆనకట్టను పూర్తి చేయడం జరిగింది. రెండు సరైన ఆన్సర్. విజయవాడ వద్ద కృష్ణానదిపై ఆనకట్టను ఎప్పుడు పూర్తి చేశారు? 1854. 1854 సంవత్సరంలో విజయవాడ వద్ద కృష్ణానదిపై ఆనకట్టను కట్టడం జరిగింది. మూడు సరైన ఆన్సర్, 1854. రాయలసీమలోని మెట్ట ప్రాంతాలకు నీళ్లు అందించడానికి, రాయలసీమలోని మెట్ట ప్రాంతాలకు నీళ్లు అందించడానికి 1857 సంవత్సరంలో నిర్మించిన కాలువ పేరు ఏమిటి? రెండు సరైన ఆన్సర్, కెసి కాలువ. అంటే 1857 తర్వాత కర్నూలు, కడప ఈ ప్రాంతాలలో కాలువ నిర్మించడం జరిగింది అని ఇచ్చి బ్రాకెట్లో కెసి కాలువ అని ఇవ్వడం జరిగింది. కాబట్టి కెసి కాలువ, కేసీ అని ఇవ్వలేదు, కెసి. రాయలసీమలోని మెట్ట ప్రాంతాల్లో నీళ్లు అందించడానికి 1857 సంవత్సరం తర్వాత కేసీ కాలువ నిర్మించారు.
ఈ క్వశ్చన్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ చూడండి, 28th question. Ganjam కరువు ఏ పంటను పండించడం కారణంగా వచ్చింది? అంటే గంజాం కరువు ఏ పంట కారణంగా ఏర్పడింది? మిరప, జనుము, పత్తి, పొగాకు. 3 సరైన ఆన్సర్ పత్తి. 3 సరైన ఆన్సర్. ఆ కాలంలో భారతదేశంలో పండించే పత్తికి, అంటే 1850 సంవత్సరం తర్వాత కాలంలో భారతదేశంలో పండించే పత్తికి ఇంగ్లాండ్లో అధికమైన ధర, మంచి గిరాకీ లభించడం కారణంగా ఆహార పంటలైన వరిని వదిలేసి చాలామంది పత్తి పంటను పండించడానికి మొగ్గు చూపారు. ఆ కారణంగా వరి పంట చాలా తగ్గిపోయింది. హఠాత్తుగా పత్తి ధర పతనం అవడంతో ఆ కాలంలో ఉన్న రైతులందరూ చాలా లాస్ అయ్యారు, కష్టాలు పాలయ్యారు. ఈ రెండు పరిస్థితుల వల్ల, అంటే పత్తిని అధికంగా పండించడం వల్ల వరి ఎక్కడా పండించలేదు, వరి కరువు వచ్చింది. అలాగే పత్తిని అధికంగా పండించారు, ఒకేసారి ధర తగ్గిపోవడం వలన పంట నష్టపోయారు. ఈ రెండు కారణాల వల్ల విపరీతమైన కరువు వచ్చింది. దీన్ని గంజాం కరువు అని పిలుస్తారు. కాబట్టి గంజాం కరువు ఏ పంటను పండించిన కారణంగా వచ్చింది అంటే పత్తి. దీనికి 3 సరైన ఆన్సర్. ఇది డియర్ ఫ్రెండ్స్, బ్రిటిష్ నిజాం కాలంలో రైతుల యొక్క స్థితిగతులకు సంబంధించి కొన్ని మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అందించడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel all purpose channel. All purpose channel అన్ని వీడియోస్ ఉన్నాయి చూడండి. ప్రతి వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నా వీడియోకు తప్పనిసరిగా లైక్ చేయండి. Please subscribe my channel all purpose channel. Thank you.